జీఎస్టీ వృద్ధి రేటులో తగ్గుదల స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయంలో తగ్గుదల వాహనాల అమ్మకంలో తగ్గుదల దీనికి ఆర్థిక మాంద్యమా కారణం అధ్యక్ష ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి గుండె మీద చేసుకొని ఆలోచించండి పక్క రాష్ట్రాలకు లేని ఆర్థిక మాంద్యం తెలంగాణకు మాత్రమే ఎందుకు వచ్చింది ఈ తగ్గుదలకు ఆర్థిక మాంద్యం కారణమా పరిపాలన వైఫల్యం కారణమా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి నేను చాలా బాధగా చెప్తున్నాను ముఖ్యమంత్రి గారిస్తున్న నినాదం తెలంగాణ రైజింగ్ వేర్ ఇట్ రైజింగ్ అధ్యక్ష అధ్యక్ష జిఎస్టి గ్రోత్ రేట్ డౌన్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ రెవెన్యూ డౌన్ వెహికల్ సేల్స్ ఇస్ డౌన్ ఇది అధ్యక్ష నేను ప్రయత్నం చేసిన అధ్యక్ష ఏంది మేము ఉన్నప్పుడు ఎందుకు పెరిగింది మరి కాంగ్రెస్ ఎందుకు తగ్గింది మేము కొద్దిగా ఆలోచించే ప్రయత్నం చేసినాం ఆర్థికరంగ నిపుణులతో అడిగే ప్రయత్నం చేసినాం మేధావులతో చర్చించే ప్రయత్నం చేసినాం మేము అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అధ్యక్ష మాకు తోచినాయి విఆర్ సజెస్టింగ్ కరెక్షన్ చేసుకుంటే మంచిది లేదంటే మీ ఇష్టం మేము చెప్పడం ప్రతిపక్షంగా ఈ రాష్ట్రం మేలుగురు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష సో మేము ఆలోచిస్తే అధ్యక్ష మనం రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దివ్యంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా దివాలా అనే దిక్కుమార్ని ప్రచారం చేయడం వల్ల పెట్టుబడులు రాకుండా పోయినాయి ప్రభుత్వం కొలువు తీరగానే ఫార్మాసిటీ రద్దు కు మెట్రో రైలు రద్దు అనే ప్రకటనలు చేయడం వల్ల నెగటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి హైడ్రా పేరిట సాగించిన విధ్వంస కాండ పేదల ఇండ్ల కూల్చివేతల వల్ల ఒక నెగటివ్ మెసేజ్ పోయింది మూసి ప్రక్షాళన పేరిట బఫర్ జోన్ల పేరిట చేసిన హంగామా సృష్టించిన భయానక వాతావరణం రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా రియల్ ఎస్టేట్ రంగం పడిపోవడానికి కారణమైంది అదేవిధంగా ఆర్ఆర్ ట్యాక్సులు సంక్షేమ పథకాల ద్వారా గ్రామాల వైపు తగ్గు సాగుతున్న ద్రవ్య ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతిన్నది రైతు బంధు ఇవ్వకపోవడం పంటల కొనుగోలు పూర్తిగా చేయకపోవడం పెన్షన్లు పెంచకపోవడం కేసీఆర్ గారు ఇచ్చే పెన్షన్లలో కూడా రెండు నెలలు కోతబెట్టడం నీళ్ళు ఇవ్వక పంటలు ఎండగొట్టడం చెరువుల్లో చేపపిల్లలు వదలకపోవడం గొర్రెల పంపిణీ నిలిపివేయడం గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం ఉద్యోగులకు పిఆర్సీ డిఏలు చెల్లించకపోవడం రియల్ ఎస్టేట్ కుప్పకూలడం ఇలాంటి కారణాల వల్ల ప్రజల కొనుగోలు శక్తి తగ్గుతూ ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక ఆర్థిక మాంద్యం వైపు అడుగులు పడతా ఉన్నాయి అధ్యక్ష బట్టి గారు తన ప్రసంగంలో నిజాలు ప్రచారంలో ఉండాలి లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుందని తన ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష అధ్యక్ష నేను వారి మాటలతో ఏకీభవిస్తున్నాను నువ్వు రోజు అబద్ధం ఆడితే అది నిన్ను రేపు కూడా అబద్ధం ఆడే దుస్థితికి తెస్తుందని శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటను ఒక్కసారి నేను బట్టిగారికి చెప్పదలుచుకున్నాను అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష మీరు అదే పనిగా చేస్తున్న అబద్ధాలను పటా పంచలు చేసి సత్యాన్ని చెప్పదలుచుకున్నాను పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ భద్రం అనేది నిజం సిద్ధమైందనేది అబద్ధం ఆర్థిక వ్యవస్థ గాడి తప్పడం అబద్ధం బలోపేతమైందనడం నిజం పదేళ్ల పాలనలో ఆర్థిక అరాచకత్వం అన్నది అబద్ధం ఆర్థిక స్థిరత్వం సాధించిందనేది అసలు నిజం దివాలా తీసిందన్నది అబద్ధం దివ్యంగా ఉన్నదన్నది నిజం కేసీఆర్ గారు సంపద పెంచింది నిజం ప్రజలకు పంచింది నిజం రెండు వేల పదమూడు పద్నాలుగులో నాలుగు లక్షల యాభై వేలున్న జిఎస్డి తొమ్మిదిన్నర ఏళ్ళలో పదిహేను లక్షల కోట్లకు పెరిగింది ఇది అక్షర సత్యం మా పాలనలో పన్నెండు శాతం ఉన్న జిఎస్డిపి వృద్ధి రేటు కాంగ్రెస్ ఏడాది పాలనలో పది శాతానికి తగ్గింది లక్ష ఇరవై నాలుగు వేల కోట్లున్న తలసరి ఆదాయం మూడు లక్షల యాభై ఆరు వేల కోట్లకు పెరిగింది ఇది మీరు కూడా ఒప్పుకొని చెప్పుతున్న సత్యం అధ్యక్ష మా పాలనలో పన్నెండు పాయింట్ నాలుగు శాతం ఉన్న తలసరి ఆదాయ వృద్ధి రేటు మీ ఏడాది పాలనలో తొమ్మిది పాయింట్ ఆరు శాతానికి తగ్గింది హరీష్ రావు గారు మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ బుద్ధి మాద్యం అని ఒక పదాన్ని ఆలోచన విధానంలో బుద్ధి మాంద్యం అనేది తప్ప సరే దండి నేను ఒక మాట అంట ముఖ్యమంత్రి గారు సభానాయకుడు అక్కడి నుంచి నిలబడి బట్టలు ఊడదీసి కొడతా బట్టలిప్పి ఊరేగిస్తా అని సభానాయకుడు అక్కడి నుంచి మాట్లాడితే మీరు ఎందుకో వారికి చెప్పకపోతున్నారు అధ్యక్ష నేను బుద్ధిమాన్యం అంటే మీ ఆలోచన విధానంలో తప్పు ఉంది అన్న ఇది తప్పైతుందా అధ్యక్ష అది వారి విజ్ఞతకు వదిలేస్తుంది విషయం